నమస్తే, మా ఊరిలో మరో జనపదానికి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మన ముందు ఉన్నారన్న ఒక మంచి సినిమా పాటలు, ఫోక్ సాంగ్స్, అలాగే తను ఏ పాటనైనా ఎంచుకున్నాడు, తన గురించి మనం అడిగి తెలుసుకుందాం. అన్న ఏ పాట అడిగినా పాడతా అని చెప్పిండు అన్న, అందుకే పిలిపించుకున్నాము. అన్న నమస్తే.
నమస్తే.
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఏ జిల్లా?
మాది నిర్మల్ డిస్టిక్ అమ్మ.
నిర్మల్ డిస్టిక్.
నిర్మల్ డిస్టిక్.
పేరు?
పేరు ఎస్ Balu.
ఎస్ Balu.
అవును
అమ్మో, బాలసుబ్రహ్మణ్యం గారి పేరు పెట్టుకున్నాడు అంటే అట్లాంటి పాటలే పాడతాడేమో. ఓకే అన్న, ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ఎలాంటి పాటలు పాడబోతున్నారు మా ముందు?
అవును. నేను ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం భక్తుని కాబట్టి తన స్ఫూర్తితోనే ప్రతి సాంగుని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పాటని నా అర్ధరాత్రి లేపి పాడమన్నా పాడంత శక్తి నాకు ప్రసాదించుడు మా గురువు గారు.
స్ఫూర్తి బాలుగారి పాటలు. అవునా? బాలుగారు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తి కోరుకుందామన్న.
అవును.
అంటే తను ఒక్కరు లేకపోయినా కానీ తన సృష్టించిన చాలా మంది ఉన్నారు, కోట్ల మంది ఆదర్శవంతుడు తను చాలా అన్న.
కోట్ల మందికి తను స్ఫూర్తినిచ్చి ఆదర్శంగా మాకు నిలిచాడు. తన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్ప మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి కోరుకుందాం. ఓకే అన్న, బాలుగారి గురించి చెప్పారు కదా, ఇప్పుడు బాలుగారిది ఒక మంచి పాట మన ప్రేక్షకుల కోసం.
అవును. చిలక ఏ తోడు లేక ఎటి పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక, మంగళ సూత్రం వంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక, తోడు లేక ఎటి పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక, బతుకంతా బలి చేసి ప్రియరాశిను ప్రేమించావే, ఆ బతుకంతా బలి చేసి ప్రియరాశిని ప్రేమించావే, వెలుగుల్ని వెలివేసి కలలోని జీవించావే, అమృతమే చెల్లించి ఆ విలువతో అలాహనం కొన్నావే అతి తెలివితో, కురిసే ఈ కాసుల జడిలో తడిసి నిరుపేదైనావే చిలక, ఏ తోడు లేక ఎటి పొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక, అనురాగం కొనగలిగే ధనముందా ఈ లోకంలో, అనురాగం కొనగలిగే ధనముందా ఈ లోకంలో, మమకారం విలువెంతో మరిచావా సిరిమైకంలో, ఆనందం కొనలేని ధనరాశితో అనాథగా మిగిలావే అమావాస్యలో, తీరా నువ్వు కను తెరిచాక తీరం కనబడదే ఇంకా చిలక, ఏ తోడు లేక ఎటి పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక.
సూపర్ అన్న, సూపర్. ఎందుకంటే ఆ పాట ఎవరి గ్రీన్ సాంగ్, అది ఎవరి నా పాట వింటే చాలా బాధ అనిపిస్తుంది.
అవును
అలా ఎన్నో అందించారు మనకు. సూపర్ అన్న, సూపర్ అన్న.
అవును.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నేను డ్రైవర్గా వృత్తి చేస్తున్నాను.
డ్రైవరు.
అవును అవును.
అవునా? Singing and driving.
Singing and driver.
అవునన్న.
అవును.
మన మ్యారేజ్ ఈవెంట్స్ కానీ ఇంకా బయట చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మన నిర్మల్ జిల్లాలో జరుగుతాయి, మరి పిలుస్తారా మిమ్మల్ని సినిమా పాటలకి?
అక్కడక్కడ చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో పాడాను. జరుగుతాయి, పిలుస్తారు. అవును. అన్ని
అంటే ఇంకా ఎలాంటి పాటలు పాడతారు సినిమాలో?
సినిమాలు అంటే మొన్న ప్రజెంట్ మన పునీత్ రాజ్ కుమార్ గారు చనిపోయారు, కన్నడ హీరో.
ఓ పునీత్ రాజు గారు చాలా
సో అంటే మనకు ఆయన చనిపోయిన తర్వాత తను ఏందనేది మనకు తెలిసింది, అంత ఏం తెలియదు అస్సలు మనకు.
తెలిసింది. చనిపోక ముందుకు ఎవరు తెలియదు మనకు, చనిపోయిన తర్వాతనే వాళ్ళంటే వాళ్ళ గురించి అన్నీ తెలిసిపోతాయి మనకి.
యా అవును.
బ్రతికున్నప్పుడు ఎవరు గుర్తించారన్న, చనిపోయినాకనే వాళ్ళ వాళ్ళ లోపాలు ఏంటి వాళ్ళ ఏంటి అనేది తెలుస్తుంది. ఓకే అన్న.
అయితే ఇప్పుడు మనకు పునీత్ రాజ్ కుమార్ అంటే మనకు కన్నడ అంటే బేసిక్లీ మనకు రాదు.
పునీత్ రాదు
బట్ తను చనిపోయిన తర్వాత మన విజయ్ ప్రకాష్ రాజ్ అనే సింగర్, సో తను ఆ పాట ఎలా ఉందంటే అలా ఉంది.
సింగర్
సో ఆ పాటని నేను ఒక 10 డేస్లో నేర్చుకోవడం జరిగింది కన్నడ సాంగ్ తన గురించి.
ఓ అవునా, కన్నడ సాంగ్.
అవును, ఇప్పుడు ఆ పాట పాడతాను కన్నడ గురించి.
ఓకే అన్న, తెలుగు పాటలే కాకుండా కన్నడ సాంగ్ కూడా.
అవును.
ఓకే అన్న, చూసారు కదా, అందరూ మన తెలుగు వాళ్ళు తెలుగు పాటలే పాడతారు. ఒక మన తెలుగు అబ్బాయి, ఒక తెలుగు అన్న, ఒక కన్నడ అంటే ఒక హీరో తను అంటే చాలా మందికి ఆదర్శం పునీత్ రాజు గారు. అలాంటి ఆయన కోసం అన్న ఒక మంచి పాట కన్నడలో మీకోసం. ఓకే అన్న, పాడేసి.
ಬೊಂಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ನೀನೇ ರಾಜಕುಮಾರ, ಬೊಂಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ನೀನೇ ರಾಜಕುಮಾರ, ಹಸಬಲಕೊಂದು ಬೆಸಲಿಗೆ ಬಂದು ಬೆಲೆಗದೆ ಮನಿಯ ಮನಗಲೆ ಇಂದು, ಆರಾಧಿಸೊರ ಆರಾಧಿಸೊ ರಾಜರತ್ನ, ಆಡಿಸೆಯೇ ನೋಡು ಬೇಲಿಸೆಯೇ ನೋಡು, ಎಂದು ಸೋಲದು ಸೋತು ತಲೆಯ ಬಾಗದು, ಬೊಂಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ನೀನೇ ರಾಜಕುಮಾರ, ಗುಡಿಸೆನೆಯಾಗಲಿ ಅರಮನೆಯಾಗಲಿ ಆಟವೇ ನಿಲ್ಲದು ಎಂದು ಆಟ ನಿಲ್ಲದು, ಹಿರಿಯಲೆ ಇರಲಿ ಕಿರಿಯಲೆ ಬರಲಿ ಭೇದವೇ ತೋರದು ಎಂದು ಭೇದ ತೋರದು, ಎಲ್ಲ ಇದ್ದು ಏನು ಇಲ್ಲದ ಹಾಗೆ ಬದುಕಿರುವ, ಆಕಾಶ ನೋಡದ ಕೈಕ ವಿನದಿಯ ಪ್ರೀತಿ ಹಂಚಿರುವ, ಜತೆಗಿರು ನೀವು ಅಪ್ಪನಾಗೆ ಅನ್ನೆಲ ಕಾಯೋ ವಿನಯದ ಹೀಗೆ, ನಿನ್ನದ ಪಾಡುದ ನಾನು ಪುನೀತ ಪಾಡು ನಗು ನಗುತ, ಬೊಂಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ ನೀನೇ ರಾಜಕುಮಾರ.
నువ్వు తెలుగాడువా కన్నడ అయినవా?
సింగర్కు ఏదైనా ఏ భాష అయినా పట్టి పట్టాలి, నిర్వాలని.
ఏ భాష అయినా బట్టి పట్టాలి. అన్న నాకు ఒక డౌట్, అది కన్నడలో ఉంది కదా, తెలుగులో ఏంటి దాని గురించి?
అవును, దాని గురించి తను చేసిన సేవలు, తను కష్టాన్ని పలపడ్డ ఆ సినిమాలో మనకు చూసి అర్థమవుతుంది.
అవునా?
ఆ గొప్ప వ్యక్తి ఇప్పుడు లేడు కాబట్టి మనకి ఇంకా అర్థమైంది.
తెలుగులో లేదా? తెలుగులో లేదా ఆ లిరిక్?
తెలుగులో లేదు, బట్ అందుకే నేను నేర్చుకున్నాను.
ఓకే అన్న, తప్పకుండా. అవునా?
అవును,
చూసిరా, మన తెలుగు వాళ్ళు తెలుగు పాటలే కాదు, కన్నడ అయినా హిందీ అయినా అన్నీ పాడాలి, అన్నీ నేర్చుకోవాలి. మనకి అయ్యో ఇదే వస్తుంది కదా ఇదే పాడుకోవాలి అనడం కాదు. అన్న పాపం ఎక్కడో నిర్మల్ జిల్లా ఒక పల్లెటూరు మారుమూల గ్రామం నుంచి వచ్చైనా ఆ పాట ఒక 10 రోజులలో బట్టి బట్టి నేర్చుకున్నాడు. అంటే మనిషి అనుకుంటే సాధించింది ఏది లేదు, అది ఏ పాట అయినా సరే పని అయినా సరే సాధించగలడు. సూపర్ అన్న, నీకు ఒక దండం.
ఓకే.
ఇంకా ఇంకా మంచి మంచి పాటలు. ఇంకా అంటే ఇంట్లో నాన్నగారు అమ్మగారు ఎవరైనా మీకు ఇన్స్పైర్ ఉన్నారా? అంటే వాళ్ళని చూసి నేర్చుకున్నారా మీకు? అంటే ఓన్గా ఏమన్నా, అంటే అందరూ సింగర్స్ పాడుతుంటే వాళ్ళని చూసి నేర్చుకున్నారా?
నేను
మన ఇంట్లో కుటుంబం నేపథ్యంలో
ఇంట్లో కుటుంబము నేపథ్యం కాదు, బట్ ఇది కాదు, నా టార్గెట్ బాలసుబ్రహ్మణ్యం.
అయినా నేర్చుకున్నారు మీరు.
అవును, ప్రతి ఏం లేదు లేదు.
ఇంట్లో నాన్నగారు కూడా ఏం పాడరు అనమాట. మీ ఇంట్లో ఎవ్వరు లేరు ఇక మొత్తం.
కాకపోతే మా అమ్మ చనిపోయింది. సో మా అమ్మ మీద నేను ఓన్ సాంగ్స్ కొద్దిగా రాశాను, కొంచెం రాసుకున్నాను
ఓకే సార్, అమ్మ మీద కొంచెం రాసుకున్నారు. అంటే మీకు మొత్తం గురువు దైవం అన్నీ, అంటే ఇంట్లో వాళ్ళ నుంచి కాకుండా ఒక బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మీరు మొత్తం
అన్నీ నా ఓన్లీ నా బాలసుబ్రహ్మణ్యం. ఎందుకంటే తన ప్రతి పాట నేను చాలాసేపు విని
తన పాటలు వింటూనే మీరు ఇన్స్పైర్ అయ్యారనమాట.
వినేవాడిని, ఇన్స్పైర్ అయిపోయాను.
ఓకే అన్న, తప్పకుండా. అలాగే మీరు అమ్మ కోసం రాసుకున్నారు కదా, ఆ పాట ఒక్కసారి మనల కోసం.
అవును. 9 నెలలు మోసావు, పాదో నేల కన్నావు, 25 ఏళ్ళు పెంచావు, పసివాడల్లే చూశావు, ఓయమ్మా అమ్మా మాయమ్మ, ఓయమ్మా అమ్మా మాయమ్మ. 9 నెలలు మోసావు, పాదో నేల కన్నావు, 25 ఏళ్ళు పెంచావు, పసివాడల్లే చూశావు, ఓయమ్మా అమ్మా మాయమ్మ.
సూపర్ అన్న. ఎందుకంటే అమ్మ గురించి ఎంత చెప్పినా వేస్ట్.
అవును, అంతే
ఎందుకంటే మనం ఎంత సంపాదించినా, మనకి ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని డబ్బులున్నా, మనకి ఎంత మంచి పేరున్నా కానీ అమ్మ అమ్మ ఎలాంటిదైనా అమ్మనే మనకు.
అమ్మ నాన్న
ధన్యవాదాలన్న, అమ్మ గురించి ఇంత మంచి పాట రాసు. అన్న మీరు ఇంకేమన్నా ఓన్గా రాసుకున్న పాటలు ఉన్నాయా?
ఉన్నాయి మేడం. ఈ మధ్య నేను ఓన్గా అనుకున్నాను ఒకటి పల్లె సినిమా పాటలాగా కాదు, నేను ఓన్గా రాశాను ఒకటి.
సినిమా పాటనా? ఓన్గా అంటే ఫోక్ స్టైల్లోనా ఏదంటే love story.
లేదు, love story song, love story.
Okay అన్న.
బహుశా ఆ సాంగ్ ఎలా ఉంటుందంటే మన ఒక్కడు మూవీలో భూమిక అండ్ దాంట్లో ఒక సాంగ్ ఉంటుంది కదా, అనమాట.
మహేష్ బాబు. సరే, మీరే ఓన్గా అంటే ఫస్ట్ సాంగ్ ఇది?
నేనే ఓన్గా. అవును, ఫస్ట్ సాంగ్ మేడం.
ఫస్ట్ పాట అవునా?
అవును మేడం, ఫస్ట్.
ఓకే, ఒక్కసారి పల్లవి పాడండి మీకు కూడా.
ఈ సాంగ్ ఎలా, దీని సిచ్యువేషన్ ఏంటంటే సిటీ అబ్బాయి విలేజ్ అమ్మాయి.
సిటీ అబ్బాయి ఊరల విలేజ్ అమ్మాయి
సో సిటీ అబ్బాయి చూడడానికి విలేజ్ అమ్మాయి వస్తున్నాడు అంటే అబ్బాయి ఎలా ఉంటాడు అని ఈ అమ్మాయి ఊహించుకొని పాడుకున్న సాంగ్ అన్నమాట.
ఊహించుకొని పాడుకునే పాట.
అవును మేడం.
ఓకేనా? తప్పకుండా ఒక మంచి ఆ పాట పాడండి.
కొమ్మ మీద ఓ చిలకమ్మ కిందికి రామ్మా, కిందికొచ్చి నా పాట నువ్వు ఆలకించమ్మా. కొమ్మ మీద ఓ చిలకమ్మ కిందికి రామ్మా, కిందికొచ్చి నా పాట నువ్వు ఆలకించమ్మా. వరుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, తన మనసు ఎలా ఉంటుందో అసలు తెలియదు, అందుకనే చూడాలని నా మనసు అంటున్నది. కొమ్మ మీద ఓ చిలకమ్మ కిందికి రమ్మా, కిందికొచ్చి నా పాట నువ్వు ఆలకించమ్మా.
అంటే ఇట్లాంటి పాట రాశారు, చాలా బాగుందన్న. అంటే మీకు ఎప్పుడన్నా ఛాన్స్ వచ్చిందా సినిమాలలో రాయాలి కానీ? అంటే మనిషికి ఒక ఆశ ఉంటుంది, అబ్బా నేను ఇలా రాయాలి, అబ్బా నేను ఈ పాటలు రాయాలి, నేను కూడా ఎందుకు కావద్దన్న ఒక మనిషికంటే ఒక ఆశ ఉండదు, ఎవరు ఉండరు.
అవును,
మీకు ఎప్పుడన్నా అనిపించిందా సినిమాలలో రాయాలనేసి?
బట్ అనిపించింది మనం ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, నేను ఎంత నాలో టాలెంట్ ఉన్నా కానీ ఫిర్బి నా మనసు ఏమంటుంది, ఒక్కోసారి నేను ఫేస్ అద్దంలో చూసుకొని అనిపిస్తుంది, నా మనసు అట్లా అనిపిస్తుంది. బట్ ఎంత ప్రయత్నించినా అందరూ ప్రోత్సహించే వాళ్ళు లేరు ఇప్పుడు.
అంటే మనకేందంటే చెప్పాలన్నా మనకు అన్నీ వస్తాయి, కానీ మన మేనేజ్మెంట్ అన్నీ ఉన్నా కూడా మనం అన్నీ చంపుకోవాలి తప్ప వెనక సపోర్ట్ ఉండి మేము ఉన్నాం కదంటే ఏదైనా చేయగలడు.
అవును, అన్నీ వస్తాయి సపోర్ట్ ఇంత స్థాయిలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా నాకు ఇంతటి చేసిన మన మధు టీవీ ఛానల్కి నా ధన్యవాదాలు, వాళ్ళ ప్రతాపకి నమస్కారాలు.
తప్పకుండా అన్న, తప్పకుండా తప్పకుండా.
నాలాంటి వాళ్ళని ఇంక్రిమెంట్ చేసినందుకు నిజం రుణం ఎప్పటికీ పడి ఉంటాను నేను నాలాంటి వాళ్ళని.
ఎందుకంటే ఓకేనా, తప్పకుండా అన్న. ఎందుకంటే అన్న ఇంత మంచి పాటలు అంటే మనిషి కంటే ఒక ఆశ ఉంటుంది కాబట్టి అన్న సినిమా సాంగ్స్ రాసుకున్నా కూడా ఛాన్స్ రాక నేను ఆగుతున్నానని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ అన్న పాటలు నచ్చినట్టయితే మీరు తప్పకుండా అన్నకు ఒక ఛాన్స్, మీకు నచ్చింది ఇది రాయంటే రాసేస్తాడు అన్న, అదేం లేదు. మంచిగా అన్నను కూడా మనకు ఛాన్స్ ఇవ్వాలి, మన తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఏదైనా సరే ఒక ఇండస్ట్రీలో మంచి పేరు రావాలి అన్న మంచి మంచి పాటలు రాస్తారు. మీకు నచ్చినట్టయితే అన్నకు అప్రోచ్ అవ్వండి, మా ఛానల్కి అప్రోచ్ అయ్యండి అన్న. ఇంకా మీరు ఇప్పుడు తెలంగాణ సాంగ్స్ కానీ ఏమన్నా ఫోక్ సాంగ్స్ కానీ మీరు సినిమా వైపే వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఓన్లీ
అవును, ఓన్లీ సినిమా దృష్టి మొత్తం రాయటం, చెప్తే రాస్తాను, సిచ్యువేషన్ నాకు చెప్తే ఇమీడియట్లీ నేను రాసేస్తాను తప్పకుండా.
రాస్తారా? రాస్తారు తప్పకుండా తప్పకుండా. చూసిరు కదా అన్న ఏ సిచ్యువేషన్ అయినా సరే నేను రాసిస్తా అంటున్నాడు. తప్పకుండా మీరు కూడా అన్నకి పాటలు ఇది కావాలంటే రాసేస్తాడు, మీకు కూడా రాపించుకోవచ్చు. అన్న మీరు ఫోక్ సాంగ్స్ ఏమన్నా పాడి రాసిన ఏమన్నా ఉన్నాయా?
ఫోక్ సాంగ్స్ అంటే ఏం లేదు నాకు, ఓన్లీ సెంటిమెంట్ మెలోడీ అంతే, ఫోక్ సాంగ్స్ ఏం యా.
ఫోక్ సాంగ్స్ ఏం రావా? సరే అన్న, మళ్ళీ ఓన్లీ Balu పాటలే. ఓకే అన్న, తప్పకుండా మళ్ళీ ఒక పాట Balu.
ఇప్పుడు హిందీ సాంగ్స్ పాడతా, హిందీ song పాడతా.
హిందీ కదా, Kannada, Telugu, Hindi song. Okay అన్న, తప్పకుండా హిందీ సాంగ్ మన కోసం.
तू ही तो जन्नत मेरी, तू ही मेरा जुनू, तू ही तो मन्नत मेरी, तू ही रूह का सुकून, तू ही अखियों की ठंडक, तू ही दिल की है दस्तक, और कुछ ना जानूं मैं, बस इतना ही जानूं, तुझ में रब दिखता है यारा मैं क्या करूं, तुझ में रब दिखता है यारा मैं क्या करूं, सच दे सर झुकता है यारा मैं क्या करूं, तुझ में रब दिखता है यारा मैं क्या करूं।
అన్న హిందీ పాడుతున్నావు, కన్నడ పాడుతున్నావు, తెలుగు పాడుతున్నావు.
అవును,
నేను ఒకటి అడిగితే చెప్పాలి, మీరు ఏమైనా చదువుకున్నారా?
నేను 10th వరకు చదివాను.
10th వరకు, 10th pass ఫెయిల్ అయినా సరే.
అవును, fail ఉన్నాను.
చదివినావా చదవలేదని కాదు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళే రాయాలి, చదువుకున్న వాళ్ళే పాడాలి అట్లా అని ఏం లేదు. అందంగా ఉన్న వాళ్ళే ఇండస్ట్రీలో రావాలి, అందంగా ఉన్న వాళ్ళే డాన్సులు చేయాలి, అందంగా ఉన్న వాళ్ళే పాటలు, అలాంటిది ఏదీ లేదు. మన మైండ్లో ఏదైతుంది, మన మనసులో ఏదైతుంది, మన కోరికలు ఏదైతుందో అది పాడాలి, చెయ్యాలి, ఏదైనా చేయాలి. సూపర్ అన్న, సూపర్ సూపర్, ఇంకా సూపర్ అన్న.
ఓకే,
మీ దగ్గర ఇంకా ఇంత మంచి మంచి పాటలు ఉన్నాయి కదా, మీరు Balu గారినే ఇన్స్పైర్ తీసుకున్నారు కాబట్టి మీకు వచ్చిన పాటలు పాడేసి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం పాడుతుంది.
అవును. నెక్స్ట్ ఇప్పుడు యేసుదాస్ గారి మన భారతీయుడు
జేసుదాసు గారు వాళ్ళ పాటలు కూడా ఇష్టమే, చాలా మంచి పాట, మంచి పాట.
పచ్చని చినుకలు పడింటే పడవ. అవును అవును,
ఓకే పాడండి నన్ను.
అమ్మ పాట పాడతా.
అమ్మ పాట, మళ్ళొకసారి అమ్మ పాట.
రైట్.
ఓకే.
అమ్మా అమ్మా నీ పసివానమ్మా, నువ్వే లేక ఒసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదులు గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను వదిలేసి ఎటుపోయావే, అమ్మా ఇకపై నీ వినగలనా నీలాలి పాట, నీ పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూశావు అంతే చాలంట, అమ్మా అమ్మా నీ పసివానమ్మా, నువ్వే లేక ఒసివాడానమ్మా, చెరిగింది దీపం కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం, పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతుంది పెను చీకటే, ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికి సుఖమేమిటి, ఓ అమ్మా అమ్మా నీ పసివానమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
సూపర్ అన్న, సూపర్. ఇంత మంచి Voice ఉంది, ఇంత మంచిగా పాడుతున్నారు, అన్నీ మైండ్లోనే ఫిక్స్ అయిపోయినాయి కదా.
Thank you madam. అవును మేడం, ఇక్కడ నుంచి నేను తీసేస్తా అంతేగా, 24 గంటలు.
సూపర్ అన్న, సూపర్ అన్న, Super super. ఎందుకంటే ఇట్లా గుర్తుండి కూడా చాలా అది ఉండాలి మనకు, ఏ పాట అయినా కూడా కొంచెం ఇట్లా పాడగానే కొన్ని మర్చిపోతాం, కానీ మీరు పాటలు మొత్తం బట్టి బట్టి పాడుతున్నారు కదా.
అవును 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 అవును.
ఓకే అన్న, ఇంకా మీరు అంటే ఊర్లలో ఇట్లా పెళ్ళిళ్ళు అవుతాయి, భజనలు అవుతాయి, అలాంటప్పుడు ఎవరైనా పిలుస్తారా, అరే పాడతాడు కదా మన ఊరు అబ్బాయి, ఏమన్నా భజనలో కానీ దేనికన్నా తీసుకెళ్దాం?
మా ఫ్రెండ్స్ సర్కిల్లో తెలుసు. సో వాళ్ళు మ్యారీడ్ వాళ్ళ సిస్టర్ది కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళది ఉంటే నన్ను పిలిపిస్తారు.
తప్పకుండా
ఒకవేళ మైక్ సిస్టమ్ ఉంటే వాళ్ళు పిలిపిస్తారు, అక్కడికి వెళ్ళి నేను పాడతాను.
పాడతారు. ఓకే, పాడతారు. అట్లా కూడా మీకు ఎంకరేజ్ చేసేటోళ్ళు ఉన్నారు. ఇంకా ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్స్ ఇంకా ఫ్రెండ్స్ ఉంటే బాగుంటుంది అన్న.
ఉన్నారు ఉన్నారు.
ఇంట్లో సపోర్ట్ లేకున్నా ఫ్రెండ్స్ కూడా జర చూస్తారు, ఫ్రెండ్స్ కూడా మనల్ని సపోర్ట్ చేస్తారు కదన్న.
ఫ్రెండ్స్లా ఉన్నారు మేడం. అవును,
ఫ్రెండ్స్ గురించి ఏమన్నా వస్తాయా? స్నేహం గురించి, స్నేహం గురించి అమ్మ పాట.
వస్తుంది మేడం. అవును.
ఓకే, ఇప్పుడు స్నేహం గురించి కూడా అన్న పాట పాడతాడు.
పాదమెటు పోతున్నా పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా, ఓ my friend తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఓ my friend ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా, అమ్మ ఒడిలో లేని పాశం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతుంది, మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాలోకి మారే, మోమాటాలే లేని కలేజాలు వారే, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా, ఓ my friend తడి కన్నులని తుడిచిన నేస్తమా, ఓ my friend పొడి దుడుకులలో నిలిచిన స్నేహమా.
మొత్తం ఇలాంటివే ఉన్నాయి మీ దగ్గర.
అవును మేడం, అన్నీ ఆల్మోస్ట్ ఇక అన్నీ.
ఆల్మోస్ట్ ఇక మొత్తం ఇట్లా మెలోడీ లాగానే ఉండాలని మొత్తం ఫిక్స్ అయ్యారు.
అవును, ఫిక్స్ ఉంది. అవును
ఓకే అన్న, ఎప్పుడు పాడుతుండో చూసిరు కదా అన్న, ఇట్లాంటి పాటలు మంచి మంచి పాటలు రాయాలి. మరి అన్నది
అవును మేడం, తను చనిపోయిన తర్వాత వేయించుకున్నాను.
ఒక్కసారి చూపెట్టు మన కెమెరా వాళ్ళకి. అరే నేను చూస్తాను ఇందాక నుంచి.
ఎందుకంటే రోజు తన కంటి ముందర లేడు కాబట్టి రోజు లేవంగానే తను చూసుకుంటే నేను చూసుకున్నట్టే ఇక అలా మేడం.
సూపర్. చూసిరు కదా, మనసులోనే కాదు మనిషి ఎప్పుడు మన కళ్ళ ముందున్నా లేకపోయినా మనం ఎప్పుడు గుర్తుండిపోవాలని అన్న పచ్చ బొట్టు కూడా, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నది కూడా వేసుకోలేదు, వాళ్ళ వైఫ్ది కూడా వేసుకోలేదు. అన్న Balu పేరు ఎంత బాగా వేసుకున్నాడు చూసినా, అంత పిచ్చి అనమాట Balu అంటే. సరే అన్న, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మా ఛానల్కి వచ్చినందుకు?
మీ ఛానల్ నాకు ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవునా,
ఇలాంటివి మాలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్మెంట్ చేస్తూ మీ ఛానల్ అందరికి ఇలాంటి సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ ఛానల్ వారికి, Madhu team channel వారికి నా మనస్ఫూర్తిగా వాళ్ళ పాదాభికి వందనాలు. నాలాంటి సింగర్స్ని అందరినీ ప్రోత్సహించండి, అందరూ ముందుకు వెళ్ళాలి. మన Balu వాళ్ళ అడుగుజాడలు నడుద్దాం. మన singers almost please and request. నాది నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి please and please.
Super super అన్న. చూసిరు కదా, మనిషికి ఏది ఉన్నా లేకపోయినా ఒక ఆలోచన ఉండాలి, తప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎవరి దగ్గర ఏది ఉంటుందో తెలియదు. అలాంటప్పుడు మనం అందరిని ఎంకరేజ్ చేసుకోవాలి, అందరిని ప్రోత్సహించాలి. ఎందుకంటే చూసారు కదా, మీరు ఏమనుకుంటున్నారంటే అరే ఇది జానపదం పెట్టి సినిమా పాటలు పాడిపించింది ఏంద్రా అనుకుంటున్నారు కదా. జానపదాలే కాకుండా సినిమా పాటలైనా మనిషికి ఏదొస్తుంది పాడడానికి, అలా కళలని బయటికి తీయడానికి తప్పించి అన్నిటికీ మన ఛానల్ అంటే మన ఛానల్ ఉన్నదే పాటల రూపంగా బయటికి రావడానికి. సినిమా పాటలు అయినా సరే, ఫోక్ సాంగ్స్ అయినా సరే అందరిని ఆదరించాలి, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మా ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అన్న, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.